ఆడపిల్లే బాధ్యతనా? ఆడపిల్లే బాధ్యతనా? ఆడపిల్లే ఆధారమా? ఆడపిల్లతోనే సంస్కృతి అని, సాంప్రదాయమని, కుటుంబమని, బాధ్యత అని, గౌరవం అని అన్ని బాధలు కన్న కూతురికేనా? ఎందుకీ సంకల్పనలు? ఎందుకీ సమస్యల సమాధానాలు? ఎందుకు నా చిట్టి తల్లికే ఈ యొక్క సమాధానం యొక్క సంస్కృతి సరళికలు చెప్పాలి? మన గౌరవం చిగురించింది ఇంటి ఆడపిల్లతోనే. మన గౌరవం ఆవిర్భవించింది మన చిట్టి తల్లి విద్యా విధానంతోనే. మన సంస్కృతి ఆవిర్భవించింది మన చిట్టి తల్లి కుసుమ సుమాంజలి అయి సాధించిన వృత్తి యొక్క విజయకేతనమే. దానికి ఒక్క మనసుంది, మదిస్తుంది. దానికి ఒక కోరిక ఉంది, అది వ్యధిస్తుంది. దానికి ఒక్క మాట ఉంది, అందరికీ చెప్పాలనుకుంటుంది. దానికి ఒక్క భావన ఉంది, బయట పెట్టాలనుకుంటుంది. వినటానికి అనుభవం లేదు, వినటానికి ఆవశ్యకత లేదు, వినటానికి అసలు సమయమే లేదు, వినడానికి వ్యక్తిత్వం ఒప్పుకోవట్లేదు. ఎందుకని? జననంతో సృహించుకున్న మీ పంచేంద్రియాల యొక్క మాటతో మనసుకే ఏకారాధిక భవిష్యత్తుని ఆవిష్కరించుకున్న ఒక్క సమాధానం ఆడపిల్ల జీవితం. దానికి విలువల సంస్కారం ఏమాత్రం గౌరవప్రదాయనం కాదు. ఇందుకేనా, ఈ యొక్క సంస్కారం కోసమేనా ప్రతి ఆడపిల్ల ఈరోజు బాధిస్తుంది? ప్రతి ఆడపిల్ల తన మనసులో మాట చెప్పడానికి అన్వేషిస్తుంది, సమయం కోసం ఎదురు చూస్తుంది. సమయమే దానికి సమాధానం చెప్పాలి. बेटी को बचाओ, बेटी को पढ़ाओ, बेटी को आगे बढ़ने दो। एक बार बेटी अपने कदमों से खड़ा हो गया तो माता की और पिता की कोई हद ही पार नहीं हो सकता है। ये हमारा वादा है। जय हिंद।